అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో అన్నిటికన్నా అద్భుతమైన ప్రేమకి రూపం అమ్మ. అమ్మ నాన్నలలోనే ఇద్దరి ప్రేమ సమానమే. ఇద్దరు కూడా అమ్మలోనే అమ్మా నాన్న కలిసి ఉంటారు. వారు ఏమీ ఆశించరు పిల్లల దగ్గర నుంచి. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటారు. వాటి కోసం వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తారు తల్లిదండ్రులు. కాబట్టి మనము ఈ మాతృదినోత్సవం రోజు తల్లిదండ్రులు పూజించి వాళ్ళని సంతోషపెడితే వాళ్ళు పడే తృప్తి ముందు ఎన్ని లక్షలు కోట్లు పోసినా వెలకట్టలేము. ప్రతిరోజు తల్లిదండ్రులు గౌరవించుకోవాలి. ఈ ఒక్కరోజే కాదు, కనీసము ఎక్కడో ఉన్నవాళ్ళు కనీసం ఈ ఒక్క రోజన్నా తల్లిదండ్రులని గుర్తించి వాళ్ళని గౌరవిస్తారనుకుంటాము. కానీ తల్లిదండ్రుల రుణం అనేది ఎప్పటికీ తీర్చుకోలేనిది. అలాంటి తల్లిదండ్రుల ప్రేమకి పాత్రులు కావాలి ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్ చేస్తారు కాబట్టి వాళ్ళ యొక్క కోరికలను తీర్చవలసిన బాధ్యత పిల్లల మీద ఉంది. ఇప్పటికైనా గుర్తించి తల్లిదండ్రులు ఏవైతే మిస్ అయ్యారో ఆ టైంలో అవన్నీ కూడా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క పిల్లల మీద ఉంది. అదొక్కటి చేస్తే చాలు, మన తల్లిదండ్రుల రుణం తీర్చుకున్నట్టే.
పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరూ కూడా కనీసం ఈ రోజైనా కనీసం గౌరవించుకొని మా నాన్న అమ్మ వాళ్ళు బాగున్నారా లేరా అని కనీసం చూడటానికి వచ్చినా సరే ఈ సందర్భంగా ఇలా చేసుకోవటం వల్ల తల్లిదండ్రులకు ఆనందంగా ఉంటుంది. పిల్లలు మనవలు మనవరాలు చూసి నా ఆనందంలో చాలా హుషారుగా ఉంటారు. వాళ్ళ లైఫ్ పెరుగుద్ది. వాళ్ళ ఆనందమే పిల్లల ఆనందమే పెద్దోళ్ళకి కావాల్సింది. వాళ్ళ ఆశీస్సులు మా ఆశీస్సులు ఎప్పుడు పిల్లలకు ఉంటాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళు కూడా మనం పిల్లలు కూడా మనల్ని అలా గౌరవిస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. బాగుందా?
మనము మన తల్లిదండ్రులను ఎప్పుడైతే గౌరవిస్తామో మన పిల్లలు కూడా మనల్ని గౌరవిస్తారు. అంతేకాని మనం చేయకుండా మన పిల్లలు చేయమంటే ఏది చేయరండి. పిల్లలు అనేదే మనల్ని అనుసరిస్తూ ఉంటారు. కాబట్టి మనము మన తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో పిల్లలు కూడా మన తల్లిదండ్రులు మనల్ని కూడా అంతే గౌరవిస్తారు.
కనిపించే దైవాలు తల్లిదండ్రులను ప్రేమించి గౌరవిస్తూ చూసుకునే బాధ్యత మనకే కాదు, మన పిల్లలకు కూడా నేర్పించే బాధ్యత కూడా మనకు ఉంది.